నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలోని 28వ అధ్యాయం, సుదర్శన చక్రం యొక్క మహిమ. విష్ణుమూర్తి ఆయుధమైనటువంటి సుదర్శన చక్రం యొక్క మహిమ. సుదర్శన చక్రం దుర్వాస మహర్షి వెంట పడటం వల్ల దుర్వాస మహర్షి అంబరీషుడి వద్దకి వచ్చి శరణు వేడుకున్నాడు. దుర్వాసుడు వైకుంఠాన్ని విడిచి భూలోకానికి ప్రయాణం కాగానే సుదర్శన చక్రం అతడిని తరమటం ప్రారంభించింది. ప్రాణభయంతో దుర్వాసుడు పరుగులు తీస్తూ అంబరీషుడి దగ్గరకు చేరుకున్నాడు. అంబరీష శరణు, అంబరీష శరణు, నా ప్రాణాలు కాపాడు అంటూ దుర్వాసుడు అంబరీష మహారాజును శరణు కోరాడు. వెంటనే అంబరీషుడు సుదర్శన చక్రానికి ఎదురుగా నిలిచి రెండు చేతులు జోడించి నమస్కరించాడు. ఓ చక్రమా, నీకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. దుర్వాస మహామునిని తొందరపాటుతో తెలియక అపరాధం చేశాడు. ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి అతడిని చంపటం ధర్మం కాదు. అతడిని విడిచిపెట్టు. ఓ సుదర్శన చక్రమా, నీ పరాక్రమం చాలా గొప్పది. లోకాలన్నింటికీ నీ ప్రతిభ తెలియనిది కాదు. శ్రీహరి చేత విడిచిపెట్టబడిన నువ్వు అనేక యుద్ధాల్లో అనేక మంది రాక్షసులను సంహరించావు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శన చక్రాన్ని స్తోత్రం చేశాడు. అంబరీషుడు చేసిన స్తోత్రానికి సుదర్శన చక్రం శాంతించి అంబరీషుడితో, ఓ మహాభక్త, నిన్ను కాపాడటం కోసమే శ్రీహరి నన్ను ప్రయోగించాడు. కానీ ఇతరుల ప్రాణాలు సంహరించటానికి కాదు. నీ భక్తిని పరీక్షించటానికి, నీ భక్తిలోని గొప్పదనాన్ని లోకానికి చాటడానికి ఇలా చేశాను అంతే. దుర్వాసుడిని సంహరించాలన్న ఆలోచన నాకు లేదు. ముక్కోపి అయిన దుర్వాసుడు అకారణంగా నిన్ను శపించాడు. నిన్ను ఇంకా అనేక విధాలుగా ఇబ్బందుల పాలు చెయ్యాలని ఆలోచించాడు. నిరపరాధి అయిన నీకు శాపం ఇవ్వటానికి నేను ఉపేక్షించలేకపోయాను. దుర్వాసుడి గర్వాన్ని అణచటం కోసమే ఇలా ప్రవర్తించానే కానీ దుర్వాసుడి ప్రాణాలు తీయటానికి కాదు. అంబరీష మహారాజా, దుర్వాసుడు కూడా సామాన్య బ్రాహ్మణుడు కాదు. రుద్ర తేజస్సుతో పుట్టినవాడు, మహా తపశ్శక్తి సాధించినవాడు. అతడిలో ఉండేటటువంటి రుద్ర తేజస్సు ఈ లోకం మొత్తాన్ని నాశనం చేయగలదు. అంతటి శక్తి దుర్వాసుడిలో ఉంది. అతడి శక్తిని నాతో సమానుడే, కానీ నాకంటే తక్కువ కాదు.
రుద్ర విష్ణు తేజస్సులు కలిగిన వారు మాత్రమే నన్ను ఎదుర్కోగలరు. ఈ ప్రకారం చూస్తే రుద్ర తేజస్సుతో పుట్టిన దుర్వాసుడు, విష్ణు తేజస్సు నిండిన నువ్వు అంటే అంబరీషుడు మాత్రమే నాతో అంటే సుదర్శన చక్రంతో పోటీకి రాగలరు. పైగా తనకన్నా ఎదుటివారు బలవంతులైనప్పుడు వారితో సంధి చేసుకోవటమే మంచిది. ఈ నీతి పాటించిన వారికి ఎటువంటి ఆపదలు కలగవు. నీ కోరిక మన్నించి దుర్వాసుడిని వదిలేస్తున్నాను అంటూ సుదర్శన చక్రం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. స్కాందపురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 28వ అధ్యాయం సమాప్తం. Thank you అండి.